నేను ఈరోజు చికెన్ పకోడా చేస్తున్నాను నా స్టైల్లో వింతగా. జపాన్ చికెన్ పకోడా, జపాన్ చికెన్ పకోడా. First అల్లుడే తినాలా.
Let's begin the show.
అస్సలం వలైకుం, నమస్తే. నేను ఈరోజు చికెన్ పకోడా చేస్తున్నాను నా స్టైల్లో వింతగా.
నాకు అర్థం కాలేదు సార్.
చూపిస్తా, దాని విధానం నేను చూపిస్తా మీకు.
ఓకే, ఇది ఎలా ఉంటుంది ఏం లేదు అనేది మనం అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే వింత చికెన్ పకోడా మనం అయితే చూసి మనం తిందాం ఫ్రెండ్స్ ఈరోజు.
Okay okay.
Done.
ఏమేమి వేస్తారు?
ఇప్పుడు నేను చేస్తాను, మీరు చూడండి.
ఓకే.
6 అరటి పండ్లు, 4 జామ పండ్లు.
అరటి పండ్లు అయితే ఒలుస్తున్నారు. అత్త, ఈ చికెన్ పకోడా పేరు ఏం పేరు అత్త?
చెప్పు చెప్పు చెప్పు.
ఇది నా చికెన్ పకోడా కదా, నా స్టైల్లో చేస్తున్నా. నేను ఏదో ఒకటి పేరు పెట్టుకుంటాను. అయితే జపాన్ చికెన్ పకోడా, జపాన్ చికెన్ పకోడా.
నేను ఎక్కడా చదవలేదు, ఏ సినిమాలో కూడా చూడలేదు.
Okay, Japanese chicken pakoda. Okay,
Chinese, Japan Chinese ఒకటి.
ఒకటిలో రెండు.
అల్లుడు ఫస్ట్ అల్లుడే తినాలా.
అల్లుడు తినాలా, అత్త తినాలా?
నువ్వు టేస్ట్ చేసి చెప్పు అల్లుడు ఫస్ట్.
ఓకే,
తర్వాత నేను తింటాను.
ఇదేదో మర్డర్ స్కెచ్ లా ఉంది, అందరూ కొట్టి చంపుతారు, వీడు పెట్టి చంపేసేలా ఉన్నాడేంటి?
మీరు ఇంతకుముందు ఇంట్లో చేశారు, టేస్ట్ అయితే బాగా వచ్చినాయి కాబట్టి మీరు యూట్యూబ్లో వేస్తున్నారు. ఓకే,
చాలా గట్టిగా ఉన్నాయి ఇవి. నేనైతే ఇప్పుడు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అరటిపండు ఒకటిలో రెండు చేసుకున్నాను.
ఈ జాంకాయలు,
జామకాయలు. ఇప్పుడు దీనికి సాల్ట్,
సాల్ట్
దానికి రుచికి తగినంత పసుపు,
పసుపు ఎంత డబ్బానా?
Half tea spoon.
Half teaspoon. Okay.
తర్వాత వచ్చేసి టేస్టింగ్ సాల్ట్ పావు టీ స్పూన్, అల్లం పేస్ట్,
అల్లం పేస్ట్
1 స్పూన్.
1 స్పూన్ వేయండి, మొత్తం వేసేయండి గంప.
ఎక్కువ వేస్తే అల్లుడు నాకు ఏడ పంపిస్తావో నువ్వు. ఎలా? ఇది గరం మసాలా
వేసేయండి గరం మసాలా.
ఏంట్రా ఇది?
Half tea spoon.
Okay, half tea spoon వేయండి.
తర్వాత వచ్చేసి కార్న్ పౌడర్.
నెక్స్ట్ కార్న్ పౌడర్ వేయండి. మొత్తం గిన్నెన
3 spoon.
3 spoon. Okay, 3 spoon లేదు, చేత్తోనే వేస్తున్నారు. ఓకే, వేయండి.
అందాజా అట్లానే తెలుసు.
ఓకే, అందాజ్తో.
తర్వాత వచ్చేసి
Red chilli
2 spoon.
2 spoon. Okay, ఎందుకంటే మిర్చి చేస్తున్నారు కాబట్టి.
తర్వాత వచ్చేసి కరివేపాకు.
ఓకే, కరేపాకు, కరేపాకు.
మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు,
ఓకే, వేయండి.
కానీ బాగుంటుందని నేను వేస్తున్నా.
ఓకే, టేస్ట్ ఏమో టేస్ట్ వస్తుంది. ఓకే
పచ్చిమిర్చి 10-15 వేసుకున్నా నేనైతే.
ఓకే, వేసేయండి. మొత్తం వేసి కలపండి.
ఇప్పుడు నేనైతే 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నా.
ఓకే, వేయండి. డబ్బా వేసేయండి.
నీ మాట అయిపోతే అల్లుడు డబ్బా కాదు, నువ్వు 2 డబ్బాలైనా వేయచ్చు. నేను దానికి తగినంత వేస్తా.
Excellent excellent.
ధనియాల పౌడరు 2 స్పూన్. ఇప్పుడు దీన్ని బాగా మసాలా పట్టేంత వరకు ఒక అర్ధ గంట మ్యాగ్నెట్ కోసం పెట్టేస్తున్నా.
ఫ్రిడ్జ్లో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాము. ఇది హాఫ్ అన్ అవర్ కోసము. మ్యాగ్నెటింగ్ మసాలాలు బాగా పట్టుకుంటాయి ఫ్రెండ్స్.
30 minutes later.
ఇప్పుడైతే అర్ధ గంట అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకోవాలి.
ఓకే, స్టవ్ వెలిగించి ఆయిల్ పెడుతున్నారు. ఈ ఆయిల్ అయితే చికెన్ పకోడాకు ఆల్రెడీ యూజ్ చేసినది, అందులో ఫ్రెష్ ఆయిల్ కానీ. Okay
Okay okay sir, okay sir.
Oil అయితే వేడైపోయింది. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచి రోజ్ కలర్లో వస్తూ ఉన్నాయి చూడండి. ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి. మా అత్త అయితే తీసేస్తుంది. సరే అత్త, ఏ అత్త, ఎక్సలెంట్. ఏమత్త అయిపోయిందా?
అయిపోయింది అల్లుడు, అయిపోయింది.
అయిపోయిందా మొత్తం? ఇది లాస్ట్ అండ్ ఫైనల్.
అవును అవును.
మొత్తం అయితే ఫ్రై ఇంత అయింది ఫ్రెండ్స్.
చికెన్ పకోడా అయితే అయిపోయింది. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చేసి చెప్తాను.
ఓకే, చేసి చెప్పండి, టేస్ట్ చేసి చెప్పండి.
బాగుంది చూడండి ఫ్రెండ్స్, సాఫ్ట్గా ఉంది. ఇంతకుముందు నేను చేసినాను ఇంట్లో ఇట్లానే, మళ్ళీ చేయమంటే చేసినాను. ఇప్పుడు మీరు కూడా చేసుకొని ఎలా ఉందో ఒకసారి చెప్పండి కామెంట్లో. అలాగే మా ఛానల్ S IMTIAZ BASHA ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
భలే ఉంది ఫ్రెండ్స్, అదిరిపోయింది, అదిరిపోయింది.
పాప బాగా ఇంటెలిజెంట్, I'm telling you.
Okay, అద్దిరిపోయింది.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గైస్, ఈరోజు మా అత్త వచ్చేసి చికెన్ పకోడా చేసింది గైస్. ఎక్సలెంట్ ఉంది గైస్ టేస్ట్ అయితే. ఇప్పుడు వరకు నేను తిన్నా గైస్, మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ వచ్చేసి S IMTIAZ BASHA, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.